Hi, hello, నమస్తే. Welcome back to my channel Pooja Vijay vlogs. ఈరోజు నేను మంచి హెల్తీ స్నాక్ రెసిపీని చూపించబోతున్నాను. అవే మినప లడ్డూలు. ఇవి హెల్త్ వైజ్గా అండ్ టేస్ట్ వైజ్గా కూడా చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి. ముందుగా ఇలా మినపప్పుని మంచిగా వాష్ చేసుకోవాలి. మంచిగా వాష్ చేసుకొని ఒక వన్ నైట్ నానబెట్టుకోవాలండి. నెక్స్ట్ డే మంచిగా మినపప్పుని ఆరబెట్టుకోవాలండి. ఆరబెట్టుకున్న తర్వాత ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఆరబెట్టుకున్న మినపప్పుని వేసుకోవాలి. నేను ఒక చిట్టెడు మినపప్పుని తీసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి పిండిలాగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇలా స్మూత్గా పట్టుకోవాలి. నెక్స్ట్ ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. తర్వాత ఒక చిట్టెడు పిండికి ఒక ఎండు కొబ్బరి సరిపోతుందండి. వాటిని ముక్కలుగా కట్ చేసుకొని ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత నెక్స్ట్ ఒక చిట్టెడు మినప్పప్పుకి అదే చిట్టెడుతోని షుగర్ని తీసుకోవాలండి. ఇప్పుడు ఒక బాండిలోకి ఆ షుగర్ని వేసుకున్న తర్వాత వాటర్ మరీ ఎక్కువ వేయకుండా ఒక టీ గ్లాస్ అంతా టూ గ్లాసెస్ వాటర్ని వేసుకోవాలి. పాకం అనేది తీగ పాకంలా మరీ చిక్కగా రావాలండి, అప్పుడే లడ్డూలు బాగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పాకంని రెడీ చేసుకుందాం. పాకం రెడీ అయ్యేలోపు మనం ముందుగా పిండిని చేసి పెట్టుకున్నాం కదండి. స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక కడాయిని పెట్టుకోవాలి. అందులోకి ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిని వేసుకోవాలండి. ఇలా దోరగా వేయించుకోవాలండి. అందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకుంటున్నాను. ఇలా నెయ్యి వేసుకోవడం ద్వారా టేస్ట్ అనేది ఇంకా బాగా వస్తుంది. ఏ స్వీట్లోకైనా గీని ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ మరింత బాగా వస్తుంది. చూడండి, ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇంకో ప్లేట్లోకి వేసేసుకుందాం.
ఇలా వేసుకున్నాక ఒకసారి మిక్స్ చేసుకోవాలి. తర్వాత మిగిలిన పిండిని కూడా అదే కడాయిలోకి వేసుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ గీని యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలండి. దోరగా వేయించుకోవాలి. చూడండి, ఇలా కలర్ చేంజ్ అయింది, బాగా వేగిపోయిందండి. ఇప్పుడు ఈ పిండిని అదే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి పొడిని వేసుకుందాం. ఇంకా ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ని కూడా వేసుకోవచ్చండి. నెక్స్ట్ ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఈ పిండి అనేది బాగా చల్లార పెట్టుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న పాకంని కొంచెం కొంచెంగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. చూడండి, పాకం ఎంత చిక్కగా ఉందో. ఇలా మధ్య మధ్యలో పాకం వేసుకుంటూ మిక్స్ చేస్తే పిండి అనేది మంచిగా కుదురుతుందండి. ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఇలా గరిటెతో బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి పిండికి పాకం అనేది బాగా పట్టాలి, అప్పుడే లడ్డూలు బాగా వస్తాయండి. చూడండి, ఇప్పుడు మిక్స్ చేయడం అయిపోయిన తర్వాత కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ ఇలా లడ్డూల్లాగా ఫామ్ చేసుకోవాలి. అంతేనండి మినప లడ్డూలు. ఇవి డైలీ ఒకటి తినడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇవి వన్ వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. ఇవి ఎక్కువగా అమ్మమ్మ వాళ్ళు, నానమ్మ వాళ్ళు చేసుకునే రెసిపీ అండి. దాదాపు ఈ జనరేషన్ వాళ్ళకి ఈ రెసిపీ ఎక్కువగా తెలియదు. ఇది మా నానమ్మ రెసిపీ అండి.
అంతే అండి మినప లడ్డూలు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye guys.